ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ చిత్రాలు దేవరా ఒకటి. ట్రిపుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్నటువంటి ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో డైరెక్టర్ కొరటాల శివ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని రూపొందిస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా విడుదల చేయనున్నారు. కొన్నాళ్లుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుండగా ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. ఇక ఈ సినిమాతోనే బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ తెలుగు తెరకి పరిచయం కాబోతోంది. మొదటిసారి ఎన్టీఆర్ జాన్వీ జోడీ ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. అలాగే ఇందులో B town hero Saif Ali Khan villain పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా దేవర సినిమాకి సంబంధించిన క్రేజీ న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతం ఈ సినిమాకి డబ్బింగ్ వర్క్ మొత్తం పూర్తయిపోయినట్టుగా సమాచారం. ఈ క్రమంలో దేవర సినిమాలోని ఒక పవర్ఫుల్ డైలాగ్ లీక్ అయినట్టుగా అయితే నెట్టింట్లో ప్రచారం జరుగుతోంది. సాదా సీదా మగాళ్లు కావాలా, ఈ ఊరినే ఉప్పొంగించే వీరుడు కావాలా అనే డైలాగ్ సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారింది. ప్రస్తుతం నెట్టింట్లో చక్కర కొడుతున్నటువంటి ఈ డైలాగ్ వింటే థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. అలాగే చాలా కాలంగా ఎదురు చూస్తున్న తారక్ అలాగే అభిమానులకు ఈసారి ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ అందించనున్నారు డైరెక్టర్ కొరటాల శివ. ఈ సినిమాని మరి ఎంతో అద్భుతంగా అయితే మన ముందుకు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా సో ఇరవై ఏడున సెప్టెంబర్ లో మనకి ఈ సినిమా వస్తోంది. దీంతో పాటు హిందీలో వార్ టూ అనేటువంటి సినిమాని యాక్ట్ చేస్తున్నారు. హృతిక్ రోషన్ తో కలిసి ఆయన యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. మరి దేవరా సినిమా తర్వాత కేజీఎఫ్ సినిమాతో సంచలనం సృష్టించిన ప్రశాంత్ నీల్ తో ఒక సినిమా చేయడానికి సెట్ అయిన సంగతి తెలిసిందే.